హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము వైజాగ్లో ఉన్న క్రాఫ్ట్ బజార్కి అయితే వచ్చాము. ఇక్కడ ఐటమ్స్ బోల్డ్ ఉన్నాయండి చూడడానికి. చూసేయండి ఒక్కసారి, చాలా బాగున్నాయి కదండి. ఇది ఆర్కే బీచ్ ఆపోజిట్లో ఉంటుంది. మేమైతే నిన్న వెళ్ళాము. మా వైజాగ్ బుడోడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మీరు మర్చిపోతున్నారు. మా వైజాగ్ బుడోడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. లాస్ట్లో నేనైతే ఇలా కారుకి బిల్డప్ ఇచ్చేసాను. అటు ఇటు రౌండ్ వేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంది ఆంటీ. ఛే, నేను ఒక కొత్త కార్ కొనేసుకోవాలి, లాభం లేదు రోయ్ బాబోయ్. Bye bye friends.